నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, కొత్త ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇప్పుడు మొన్న క్యాబినెట్ మీట్ జరిగింది, చాలా చకచకా పనులు జరుగుతున్నాయి. క్యాబినెట్ మీట్ కూడా వెంటనే అసెంబ్లీ సమావేశాలు పెట్టడం జరిగింది. నెక్స్ట్ డే క్యాబినెట్ మీట్ పెట్టారు. క్యాబినెట్ మీట్లో చాలా ముఖ్యమైన అంశాలు చర్చకు వచ్చినాయి. అందులో అవ్వాతాతలకి గత నెల ఇవ్వాల్సిన 3000 రూపాయలు కూటమి ప్రభుత్వం వచ్చినాక 4000 చేస్తామని చెప్పారు పింఛను. అంటే ఇప్పుడు ఈ నెల 1వ తారీఖు రేపు 7000 ఇవ్వాలి. కానీ రేపు మొన్న ఎలక్షన్స్కి ముందు ఖజానా మొత్తం జగన్మోహన్ రెడ్డి ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఉన్న డబ్బంతా కూడా బిల్లుల రూపంలో సొంత మనుషులు పెద్దిరెడ్డికిను, మిథున్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి వీళ్ళందరికీ డబ్బు పనిచేసుకున్నారు. ఖజానా ఖాళీ అయిపోయింది. ఇప్పుడు పింఛన్లు ఎలాగిస్తారు రేపు 1వ తారీఖు?
మీరు డబ్బు లేకపోయినప్పటికీ కొత్త ప్రభుత్వము 7,000 రూపాయలు ఎలా ఇస్తుంది పింఛన్ అని చెప్పేసి గత ప్రభుత్వ నాయకులు అంటే ప్రతిపక్ష నాయకులకు ఒక అనుమానం కలిగింది.
అవును, మీరే చెప్పారు గతంలో ఖజానాలో రూపాయి లేదని.
చెప్పాను, అక్కడికే వస్తున్నాను.
అవును,
ఇవ్వని చోటు నుంచి ఇచ్చే స్థాయికి ఎలా వస్తుందని చెప్తానండి.
చెప్పండి ఎలాగ.
గత ప్రభుత్వంలో ఏపీ డిజిటల్ కార్పొరేషన్ పేరుతో మామూలుగా 2018 నుంచి 2019లో అంటే చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో పరిపాలించిన కాలంలో 2018 నుంచి 19 వరకు సంవత్సర కాలానికి గాను అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఖర్చు 864 కోట్ల రూపాయలు.
ఓకే.
ఓకేనండి. ఇప్పుడు ఇదే 2023-24 అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఖర్చు 2861 కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరానికే అండి.
అవునా? అవునా?
AP digital corporation ఇక్కడ ఇప్పుడు మూడింతలు పెరిగింది.
okay.
864 కోట్లు ఎక్కడ, 2861 కోట్లు ఎక్కడ?
అవును అవును.
అవునండి. అదేవిధంగా ఇది ఒకటి ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అనేది ఒకటి
ఎందుకు అంతలా ఎందుకు పెరిగింది అది?
చెప్తానండి.
చెప్పండి.
సజ్జల భార్గవరెడ్డి గారు అంటే ఈ అసభ్యకరమైన పోస్టింగ్లు పెట్టడం కోసము ఒక వ్యవస్థను నిర్మించారు.
ఓకే ఓకే
ఏపీ డిజిటల్ కార్పొరేషన్లో భాగంగా AP centre for financial system and services అని చెప్పేసి ఒక సంస్థ ద్వారా 400 మందిని రిక్రూట్ చేసుకున్నారు అవుట్సోర్సింగ్ పద్ధతి ద్వారా.
ఓకే ఓకే.
మరి ఆ 400 మందిలో బండి కొట్టోళ్ళు అంటే వాళ్ళ అనుయాయులు ఎవరైతే ఉంటారో చిన్న చిన్న వాళ్ళను వ్యక్తిగతంగా పని చేయడానికి రాకపోయినా జీతాలు తీసుకుంటూ కొంతమంది జైలుకి వెళ్ళడం జరిగింది. జడ్జిపై దూషణలు చేయడం వల్ల జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చి డైరెక్టర్గా ఒక్కొక్కరికి 2,50,000 రూపాయలు జీతాలు చెల్లించి,
అవును. అవునా?
ఇదంతా నిజమండి, నిజం.
అంతా. ఓకే ఓకే.
2,50,000 రూపాయలు వాళ్ళకి న్యాయ సహాయం ఖర్చులు కూడా ఇదే కార్పొరేషన్ ద్వారా చెల్లించి చూడండి, ఎంత సొంత పార్టీ పన్నులకు ఒక సంస్థ ద్వారా, ఒక AP centre for financial system and services ఒక సంస్థ ద్వారా 400 మందిని అవుట్సోర్సింగ్ పద్ధతి ద్వారా రిక్రూట్ చేసి ఈ 400 మంది ఏ పని చేయాలండి?
అవి వాళ్ళ సొంత పార్టీకి పనులు కదా అవి.
ఫైనాన్షియల్ సిస్టమ్ అండ్ సర్వీసెస్ అంటే దానికి సంబంధించి వర్క్ చేయాలి.
అవును.
మరి ఈ 400 మంది చేసిన వర్క్ ఏంది?
ఏంది?
టీడీపీ జనసేన నాయకుల పైన, చంద్రబాబు గారి పైన, Pawan Kalyan గారి పైన వ్యక్తిగత పోస్టింగ్లు పెట్టడం కోసం ఈ 400 మందికి ప్రభుత్వ సొమ్ము ద్వారా జీతాలు ఇవ్వడం జరిగింది.
ఓకే, ఫేక్ ప్రచారాలు, అసభ్యకరమైన పోస్టులు పెట్టడం,
అంటే సోషల్ మీడియా ప్రచారానికి ఈ 400 మందిని వాడడం జరిగింది.
ఓకే.
మరి ఇప్పుడు ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ఖర్చు మూడింతలు పెరిగింది.
అవును
ఇప్పుడు గతంలో ఇంత ఖర్చు ఉన్నప్పుడు ఇంత భారీగా పెరిగింది ఒక అంశం.
అవును
రెండో అంశం ఏంది? జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత భద్రత కోసము దాదాపు 1000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టడం జరిగింది.
అవును. 897 మందిని రిక్రూట్ చేసుకున్నారని చెప్పారు.
986 మందినండి, Sorry your subject correction, 986 మందిని రిక్రూట్ చేసుకోవడం జరిగింది.
986 మందిని. yes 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 86 మందిని. ఎస్ అవును.
వారికి 1000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు చేయడం జరిగింది.
అది కూడా ప్రజల సొమ్మే, ప్రభుత్వం నుంచే.
ప్రజల సొమ్మే దాదాపు 5 సంవత్సరాలకు గాను 5,000 కోట్ల రూపాయలు. ఇది ఒక అంశము.
ఓకే
డిజిటల్ కార్పొరేషన్ అయిపోయింది, వ్యక్తిగత భద్రత అయిపోయింది,
ఓకే. అది 10,000 కోట్ల పైన అయింది, ఇది దాదాపు 5,000 కోట్లు అయింది.
అక్కడికే వస్తున్నాను. ఇప్పుడు మూడో అంశము,
ఓకే ఓకే.
సాక్షి పేపర్కు యాడ్స్ రూపంలో కానీ, సాక్షి పేపరు సర్క్యులేషన్ అంటే పంచడానికి గాను గ్రామ వార్డు సచివాలయాలకి వాళ్ళకి ఇష్టం లేకపోయినప్పటికీ సర్క్యులేషన్ ఇవ్వడం కోసము దాదాపు నెలకు 135 కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్మును ఇవ్వడం, పేపర్ కొనడానికి ప్రభుత్వమే వీళ్ళ ద్వారా బలవంతాన్ని కొనిపించే ప్రయత్నం చేశారు.
పేపర్ కొనేవాళ్ళు కొనడానికి. ఓకే ఓకే.
నెలకు 135 కోట్ల రూపాయలు సొమ్ము.
ప్రభుత్వ సొమ్ముతో కొన్నారు ఆ పేపర్, అవి కూడా ప్రభుత్వమే చెల్లించింది.
అదే ఇప్పుడు పింఛను 7,000 రూపాయలు ఎలా ఇస్తారు ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని ఆయన ఒక ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు, ఇప్పుడు ఈ మూడు అంశాల ద్వారా ఏపీ డిజిటల్ కార్పొరేషన్లో 2,861 కోట్ల రూపాయలు అంటే ఎక్స్ట్రాగా ఒక సంస్థ ద్వారా 400 మందిని రిక్రూట్ చేసి ఇప్పుడు ఈ 400 మందిని తీసేస్తే 2,861 కోట్ల రూపాయలు మిగులుతుందిగా పోయా.
మిగులుతుంది. అవును
రెండో అంశము వ్యక్తిగత భద్రత. ప్రభుత్వ సొమ్ము నుంచి 1000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించడం జరిగింది.
అవును.
అంటే ఐదేళ్ళకి కానీ ఎంత? 5,000 కోట్ల రూపాయలు.
5,000 కోట్లు. ఎస్ ఎస్
మరి అది మిగిలింది. మరి అదే రకంగా ఇప్పుడు సాక్షి మీడియాకు దాదాపు యాడ్స్ రూపంలోనే 1000 కోట్ల రూపాయలు అని చెప్పేసి పేపర్లో రావడం జరిగింది.
అవును.
మరి అది మిగిలింది.
ఎస్.
మరి అదే రకంగా ఇప్పుడు మనం ఈ మూడు పద్ధతుల్లో చూసుకున్నట్టయితే
ఇప్పుడు సాక్షి పేపర్ కొనటానికి 135 కోట్లు అన్నారు, అదైతే మరి సంవత్సరానికి దాదాపు 17.
నేను అదే అంటున్నానండి, ఎంత మేర మిగిలిద్ది ప్రభుత్వ ఖజానాకు సొమ్ము.
ఎస్
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారులకు నెల నెల 20 కోట్ల రూపాయలు సలహాదారుల జీతం అండి.
ఎస్. జీతం.
మరి వారు ఏ ఇతర రూపేణా ప్రభుత్వ సొమ్మును తీసుకున్నారనేది ఇంకా రావాల్సింది.
ఓకే, రావాలి. ఓకే ఓకే ఓకే
జీతం మాత్రమే నేను చెప్తా ఉన్నాను. 20 కోట్ల రూపాయలు నెల నెల మిగిలింది అంటే సంవత్సరానికి ఎంత అండి?
ఓకే,
240 కోట్ల రూపాయలు.
40 కోట్లు. Yes
మరి ఎందుకు ఇవ్వకూడదండి పెన్షన్లు?
yes correct.
ఇప్పుడు ఈ 4 అంశాల ద్వారా ఏదైతే ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా సంవత్సరానికి 1861 కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది.
Yes okay.
మరి అది 5 ఏళ్ళకి ఎంత అవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత భద్రత కోసం ఏదైతే ప్రభుత్వ సొమ్ము నుంచి ఖర్చు చేశారో అది ఎంత సొమ్ము మిగిలిద్ది?
Yes,
అదేవిధంగా సాక్షి పేపర్కి సంబంధించిన యాడ్స్ సర్క్యులేషను అదెంత సొమ్ము మిగిలిద్ది?
circulation. Yes అవును.
సలహాదారుల మిగులు సొమ్ము ఎంత మిగిలిద్ది ఖజానాకు?
ఎస్, దీంతోపాటు ఈ పార్టీ ఆఫీసులు కట్టుకోవడానికి కూడా ప్రభుత్వ సొమ్మునే ఉపయోగించారని చెప్తున్నారు.
ఎస్, ఇది ఒక రాంకీ సంస్థకి ఇవ్వడం జరిగింది. Quid pro quo, నీకు ఇది చేస్తే నాకు అది చెయ్యి.
Okay ఓకే
అది ఒక కుంభకోణము. త్వరలో మనం అది కూడా చెప్పడం జరుగుతుంది విత్ ఎవిడెన్స్తో.
okay okay ఓకే.
ఇప్పుడు మీరు ఏమన్నారు? పెన్షన్స్ ఎలా పంపిణీ చేస్తారు అన్నారు.
Yes అవును.
Then you have the answer.
Yes correct. అంటే ఈ దోపిడీ, జగన్మోహన్ రెడ్డి దోపిడీ ఆగిపోతే ఆ డబ్బుతో పింఛన్లు హ్యాపీగా ఇచ్చేయచ్చు.
ఎందుకు ఇవ్వకూడదు? అన్నా క్యాంటీన్లు కూడా నడపచ్చండి.
Yes correct.
5 రూపాయలకి భోజనం పెట్టచ్చు.
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత భద్రత కోసం చేసిన దాని మీద మండలానికి ఒక అన్నా క్యాంటీన్ పెట్టి కడుపు నిండా అన్నం పెట్టచ్చు పేదలకి.
ఓకే ఓకే. ఎస్ అవునండి, కరెక్ట్. మంచి విషయాన్ని తెలుసుకున్నాం ఈరోజు మీ దగ్గర నుంచి. మా ప్రేక్షకులకి ఈ పింఛన్లు ఎలాగిస్తారు అనేది రాష్ట్ర ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. 7,000 రూపాయలు ఎలాగిస్తారు అనేది అసలు ఏ రకమైన టెన్షన్ లేకుండా జగన్మోహన్ రెడ్డి దోపిడీని అరికట్టడం ద్వారానే ఈ డబ్బు మిగిలిపోతుంది, మిగిలిపోయిన డబ్బే పంచిపెడతారని మీరు చెప్తున్నారు.
మరొకసారి చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షతో కాదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన వైఫల్యం గురించి నేను ఇదంతా చెప్పట్లేదు.
చెప్పండి. ఎస్ okay
రాష్ట్రం మీద ప్రేమతో మాత్రమే మీరు స్పష్టంగా చెప్తా ఉన్నాను, గమనించాలి.
ఓకే okay okay. Yes
రాష్ట్రం మీద ప్రేమతో మాత్రమే ఈ విషయాలు చెప్తా ఉన్నాను.
yes yes
రాష్ట్రం ఏమైపోతుందని ఒక ఆవేదనతో ఈ విషయాలన్నీ చెప్తా ఉన్నాను.
ఓకే ఓకే
మాలాంటి యువత భవిష్యత్తు రాబోయే కాలంలో ఏ విధంగా ఉండాలి, ఒక ఆవేదనతో, ఒక బాధతో ఇవన్నీ చెప్తా ఉన్నాను.
yes yes ఓకే అండి, కరెక్ట్ అండి. సో ప్రజలకు ఉన్న అనుమానాలని తీర్చివేశారు. ఈ అవ్వాతాతల పెన్షన్లు వాళ్ళు కూడా టెన్షన్ పడుతున్నారు, ఎలాగిస్తారు మనకి ఈ నెల వస్తుందా రాదా అని. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే ఖచ్చితంగా వాళ్ళందరూ 7,000 రూపాయలు అందుకుంటారు. రాబోయే వినాయక చవితి పండగ ఇప్పుడే కనిపించేస్తుంది ప్రజల్లో కూడా. బక్రీద్ కానీ వినాయక చవితి కానీ క్రైస్తవులు కూడా వాళ్ళు కూడా పండగలు చేసుకుంటారు చక్కగా ఈ పెన్షన్లతోటి. ఇక ఈ నెల నుంచి మీ చంద్రబాబు గారు చెప్పినట్లు ప్రతి నెల 4,000 రూపాయలు అందుకుంటారు అవ్వాతాతలు. సంతోషం అండి, చాలా ధన్యవాదాలండి.
నమస్తే.